ఈరోజు తిరుపతి కలిగి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా గోవిందదాస భక్త వేదిక ఇండియాలోనే కాకుండా అండమాన్ నికోబార్లో కూడా వెలిసినటువంటి ఈ గోవిందదాస భక్త సమాజం వాళ్ళంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశంలో ఒంగోలు అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, మంగళూరు అయితేనేమి, చీరాల అయితేనేమి, మరి అదేవిధంగా తిరుపతి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా పసుపల్లి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా హైదరాబాద్ గారు, అదేవిధంగా మన నుంచి యాదవరావు గారు,
బ్రహ్మయ్య యాదవ్ ఇంకోల్ నుంచి వాసుదేవ్, ఇంకోల్ వాసుదేవ్
ఇంకోలు నుంచి వాసుదేవ్ గారు, అదేవిధంగా మన బ్రహ్మయ్య గారు, అదేవిధంగా
బ్రహ్మయ్య
అక్క ఇటు చూడండి అక్క.
అమిత్ గారు,
నలివేలు
నైవేద్య లలిత గారు, అదేవిధంగా మన పసుపులేటి శ్రీనివాస్ గారు, అందరూ కూడా ఈ భక్త గోవింద దాస భక్త సమాజం అంతా కూడా కలిసి ఈ 10 రోజులు కూడా బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి 10 రోజులు కూడా పుణ్యక్షేత్రమైనటువంటి మన తిరుపతి తిరుమల నగరంలో మరి కపిల తీర్థం చెంతన అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపడుతున్నారు.
మిరియాల శ్రీనివాస్.
మరి అందరికీ కూడా మరి తప్పకుండా ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు మెండుగా కలిగి ఈ రోజున ఈ గోవిందదాస భక్త సమాజం ఇంకా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అభివృద్ధి చెంది ఈ సేవా కార్యక్రమాలు కన్వీనర్ వెంకటేశ్వర స్వామిని మరి అందరినీ కూడా ఈ రోజున అన్ని ప్రపంచమంతా కూడా కూడా వారు చేస్తున్నటువంటి కృషికి తప్పకుండా వారి మా అంతా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఈ రోజున ఇదే కాదు, ఆ కన్వీనర్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా వారికి మెండుగా తప్పకుండా ఎన్నో కార్యక్రమాలు ఈ నిరంతర సేవలు మరొకసారి
జై శ్రీమన్నారాయణ.
మా ఎమ్మెల్యే గారు ప్రతి సంవత్సరం కూడా చేసుకునే అవకాశాన్ని కల్పించాల్సింది.
ఎవరు మాట్లాడతారు మీలో ఎవరైనా? మీరు
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ శ్రీనివాస భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులతో గోవింద దీక్ష దారులైన అనేక మంది భక్తులు అనేక ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అందరం కలిసి స్వామివారి యొక్క పాదాల చెంత అలిపిరి దగ్గర ఈ కపిలతీర్థం ఒక తీర్థ స్థలంలో అన్నప్రసాద సమారాధన చేయడం మా అందరికి కూడా ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఇది మొదటి సంవత్సరంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. మాకు అన్ని విధాలుగా సహకరించిన శ్రీమతి సుగుణమ్మ గారికి మా ఆర్థిక పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం వారు మాకు ఈ సహకారం అందిస్తారని మేము ఆశిస్తూ స్వామివారి ఉండాలని ఈ శ్రీనివాస భగవాన్ని కోరుకుంటూ అన్ని కార్యక్రమాలు ముందు ముందుకు తిరుపతిలో శ్రీ గోవింద పీఠం ఏర్పాటు చేయడానికి మాకు ఆ భగవంతుడు మాకు సుగుణమ్మ గారిని మాకు తోడుగా ఉంచారని మేము భావిస్తూ ఆ స్వామివారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఆయుర ఆరోగ్యాలతో ఉండాలా.
ఓం నమో వెంకటేశాయ.
Thanks చెప్పు.
సెక్రటరీ గారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ అలివేలుమంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రమైనటువంటి తిరుమల సన్నిధిలో నంది సర్కిల్లో మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి సుగుణమ్మ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ యొక్క అన్నప్రసాదానికి, నవరాత్రి బ్రహ్మోత్సవాల అన్నప్రసాదానికి చేసి పేదలకి మా అనంత గోవిందదాస ట్రస్ట్ తరఫున వితరణ చేయడం జరిగింది. వారికి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆమెకి రాజకీయ ఉన్నతి పదవులు, ఆయుర ఆరోగ్యాలు, ఉన్నతమైనటువంటి ఆశయాలతోటి పేద బడుగు వర్గాలకి ఆమె ఎంతో చేయూత ఇస్తారని చెప్పేసి, ఆమెకి ఆ మంచి శక్తి ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుడిని మనసుపూర్వకంగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి మా అనంత గోవిందదాస ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ప్రభునంద స్వామి గారు, అట్లాగే మాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ గోవిందమాల సృష్టికర్త శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత చెంతట ఉన్నటువంటి శ్రీధర స్వామి గారు ఈ తిరుపతిలో మా అందరినీ కూడా ఎంతో వేల కోట్ల మంది శిష్యులు ఏర్పరచుకున్నటువంటి ఆ శ్రీధర స్వామి గారి వాళ్ళు రావడం మాకు ఎంతో ఆనందకరం. అట్లాగే ప్రకాశం జిల్లా గోవింద భక్తమాల సమాజ కన్వీనర్ ఊటుకూరి వాసుదేవమూర్తి గారు, అట్లాగే మా యొక్క మాకు ఎంతో మా ట్రస్ట్ కానీ మా గోవిందమాలకు ఎంతో ఆర్థికంగా సహాయం అందిస్తున్నటువంటి ఎన్ ఫౌండేషన్ చైర్మన్ నర్రా బ్రహ్మయ్య గారు, అమిత్ కుమారు, అట్లాగే ఎం శ్రీనివాసరావు గారు అండమాన్ నుంచి మా కోసం వచ్చి, మా గోవిందపీఠం గారి కోసం వచ్చి ఈరోజు మా సుబ్రహ్మ గారు వచ్చి ఈ ఓపెన్ చేస్తున్నారంటే అండమాన్ యాదవరావు గారు దంపతులు కూడా వచ్చి, అట్లాగే ప్రముఖ గాయని గాయకులు వీళ్ళందరూ వచ్చి చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ. గోవింద గోవింద.
జై శ్రీమన్నారాయణ.